Welcome to CN TV.
సందర్భంగా ఈరోజు మనం గిరిజనమా, ఇప్పుడు గిరిజనులం అంటున్నాము, కానీ మనం ముందుగా ఆ టైంలో ఉండేది ఆదివాసులం. ఇప్పుడైతే నా రాను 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 కల్చర్ మారుతుంది కనుక ఇప్పుడు గిరిజనం అనిపించుకుంటున్నాం. కానీ ఆ టైంలో మనం ఆదివాసులం. ఆదివాసులంగానే హక్కుల సాధన కోసం పోరాడిన బిర్సా ముండా గారు మన హక్కు ఈ రోజు ఇలాగా మనం ఏజెన్సీలో ఇలా ఉద్యోగాలు చేస్తున్నామంటే మన హక్కు. ఆ హక్కు రాసింది ఎవరు? ఆ రోజు పోరాడి గెలిచిన వాళ్ళే మన కోసం చేసింది. ఆ హక్కు సాధన మనకి ఇచ్చారు కనుకే ఈరోజు మనం ఇలా ఉండి ఉద్యోగాలు చేయగలుగుతున్నాం. అటువంటి వాళ్ళు ఆ రోజు ప్రాణత్యాగాలు చేశారు కనుకే ఈ రోజు మనం ఇంత సుఖ జీవితం గడపగలుగుతున్నాం. కనుక ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, మా కుటుంబ సభ్యులు, మీ అందరికీ
ఇక్కడ మీటింగ్ మనం జరుపుతున్నాము. అదే విధంగా ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులైనటువంటి ఆనంద్ గారికి, భూషణం అన్నయ్య గారికి, మరి పండు గారికి, వార్డ్ మెంబర్ నాయుడు గారికి, మరి పీసా అధ్యక్షులకు, మరి 123 సచివాలయం మెంబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు చాలా ముఖ్యమైన, అంటే మనకు ఇక్కడ గ్రామ సభ అంటే కాదు, మీటింగ్. సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు మనకు జన్ జాతి గౌరవ్ దివాస్ అనే ఈ యొక్క కార్యక్రమము మనము ఈ గ్రామ సభ కింద ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి తను మన గిరిజన ప్రాంతంలోనే, గిరిజనులు అంటే ఇక్కడే కాదు, జార్ఖండ్ ఇంకా అనేక ప్రాంతాల్లోనే తను బిర్సా ముండా అతను చాలా పనులు చేశారు. ఏంటి తన ఉద్యమం, చాలా ఉద్యమాలు చేస్తూ తను మంచి మన ప్రజల కోసం తను చనిపోయారు. తను ఎంతో పాఠశాలలు నిర్మించడం అనేది ఒక ఉద్యమం చేసి పాఠశాలలు అనగా, మరి ఇప్పుడు ఏంటి గిరిజన ప్రాంతంలోనే అనేక ఉద్యమాలు చేసి గొప్ప గొప్ప పనులు చేసిన మహనీయుడు బిర్సా ముండా. తను జార్ఖండ్లో భగవాన్ అనేసి పిలుస్తారు అతనికి. కేవలం తను మన గిరిజనుల కోసమే పోరాడి తను ఎంతో గౌరవపూర్వకంగా తను మంచి పేరు అన్నది సంపాదించుకున్న తన కోసము ప్రతి ఒక్కరికి గ్రామంలో గిరిజనులకు ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ ఒక కేంద్ర ప్రభుత్వం ఈ ఒక కార్యక్రమం చేయమన్నారు. నవంబర్ 1 నుంచి నవంబర్ 15వ తారీఖు తను 150 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మనకి ఈ యొక్క యానివర్సరీ అనేది చేయడం జరుగుతుంది. మరి మనం అందరూ అతని కోసం తెలుసుకోవాలి. తను చాలా తక్కువ సమయం, అంటే తన యూత్లో యవ్వన కాలంలోనే తను చనిపోయారు. చాలా కష్టపడ్డారు గిరిజనుల కోసము, హక్కుల కోసము ఉద్యమాలు చేశారు. తను ఎంతో ప్రాధేయపడి ప్రతి, అంటే బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు, మరి జమీందారులతో కూడా పోరాటం చేశారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వారికి చాలా ఇబ్బందులు బ్రిటిష్ వాళ్ళు పెట్టడం, జమీందార్స్ వీళ్ళు చాలా ఇబ్బందులు పెట్టడం వల్ల దానికోసం అనేసి తను తెలుసుకొని నేను పోరాటం చేయాలి, నేను ఏదో ఒకటి చేయాలి అనేసి తను చాలా పోరాటం చేశారు. అదేవిధంగా జార్ఖండ్లోనే తను విగ్రహాలు ఎక్కడ చూస్తే అక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. అక్కడ జార్ఖండ్లో రాంచీలోనే అక్కడ ఎయిర్పోర్ట్లో కూడా ఉంది. తన పేరుతోనే పెద్ద పెద్ద స్తూపాలు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ తన పేరుతోనే స్థాపించడం జరిగింది. అంత గొప్ప మహనీయుడు. తనకు భగవాన్ అనేసి అంటే ఎందుకు భగవాన్ అని పేరు పెట్టారు? తను చేసిన మంచి పనుల వలన, తను చేసిన గొప్ప పనుల వలన తనకు మంచి పేరు అన్నది మన గిరిజన ప్రాంతంలోని గౌరవపూర్వకంగా తనకు, తను మన సాంప్రదాయాలు అనగా గౌరవపూర్వకంగా తనకు చూస్తారు మన గిరిజన ప్రాంతంలోనే. మన సాంప్రదాయాలు అనేటప్పుడు